రావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా క్లాసిక్.
జనసేన పార్టీ అభిమానులు సాయంత్రం వరకు కూడా
ఈ క్రియాశీలక సభ్యత్వానికి కావాల్సింది సభ్యుని యొక్క Aadhaar card, phone number plus nominee Aadhaar card, 500 రూపాయలు మాత్రమే. 500 రూపాయలు అంటే ఈ రోజుల్లో ఒక రోజు కూర కాదు, ఒక బిర్యానీ కాదు. ఆ 500 రూపాయలు పెడితే ఒక చిన్న కుటుంబానికి ఏదైనా దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి ఒక వర్కరు కూడా ఇటువంటి అవకాశాన్ని వినియోగించుంటే చాలా మంచిదని చెప్పేసి. ఇంకో విషయం చెప్పాలంటే రాజమండ్రిలో గత 4 సంవత్సరాల నుంచి సభ్యత్వాలు చేయడం జరుగుతుంది. మొన్న సంవత్సరం దురదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగకూడదనే కోరుకుంటాం, కానీ రాజమండ్రికి చెందిన ముగ్గురు జనసేన కార్యకర్తలుకి దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. చిన్న చిన్న ప్రమాదం. చల్లా లక్ష్మణ్ గారు కానీ, ప్రతివాడ మధు గారు కానీ వారి కుటుంబానికి 5 లక్షలు ఇచ్చి ఆదుకున్న చరిత్ర ఒక జనసేన పార్టీది. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ రాజమహేంద్రవరం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనసేన క్రియాశీల
ఈరోజు రాజమహేంద్రవరంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం వాడవాడలా జరుగుతూ ఉంది. గత వారం రోజులుగా వేలాది సభ్యత్వాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉభయ రాష్ట్రాల్లో కూడా నమోదు చేసుకోవడం జరిగింది. అయితే ఇటీవల కురిసిన వర్షాల కారణంగా, అలాగే కొంతమంది ఈ వారి యొక్క ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని కూడా సభ్యులు కోరిన మీదట ఇంకొక వారం రోజులు అనగా ఆగస్టు 5 వరకు కూడా ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ పొడిగించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్థానిక రామాలయం వద్ద జనసేన పార్టీ శ్రేణులంతా కలిసి ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఏదైతే ఉందో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా నగర ప్రజానికం నుండి అపూర్వమైన విశేషమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా యువత ఉదయం నుండే వారి యొక్క సభ్యత్వాలని నమోదు చేయడం చూస్తుంటే చాలా ఈ ఉత్సాహాన్ని, ఇదే ఉత్సాహాన్ని 5వ తారీఖు వరకు కూడా కొనసాగించవలసిందిగా కూడా మేము పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా నగర ప్రజానికానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము మా దగ్గర చేయించుకోవడమే కాకుండా వార్డులో వారి వారి వద్దకే వెళ్ళి ప్రతి వార్డు నందు, అలాగే రాజమహేంద్రవరంలో ఉన్న ప్రతి కూడల నందు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరింత మందిని సభ్యులను పార్టీలో చేర్చుకోవడానికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం ఏదైతే ఉందో దాన్ని మరింత బలపరచడానికి, రాబోయే రోజుల్లో మరింత మందికి సేవ చేసే అవకాశం జనసేన పార్టీ చేయడానికి కూడా ఈ యొక్క అవకాశాన్ని రాజమహేంద్రవరం పార్టీ శ్రేణులన్నీ కూడా శ్రీ వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ వివిధ క్యాంపెయినింగ్ ద్వారా వాడవాడలా కూడా ఇది జరుగుతుంది. అయితే ముఖ్య గమనిక ఏంటంటే, ఒకవేళ ఇవాళ ఈ కూడల్లో నమోదు చేసుకోలేని సభ్యులు ఎవరైనా ఉన్నట్టయితే ఆ కూడల్లో మెయిన్ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డుల మీద ఎవరైతే సభ్యత్వం తీసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క నెంబర్ దాని మీద ఇవ్వడం జరిగింది. కనీసం వారు ఆ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే వారి యొక్క వివరాలను వాట్సాప్ ద్వారా పంపించినా కూడా మా టీం సభ్యులు ఆ యొక్క సభ్యత్వాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఎందుకు ఉపయోగించుకోవాలంటే ప్రజలకు ఒక భరోసా ఇచ్చే విధంగా, ముఖ్యంగా ప్రమాద బీమా 5 లక్షల రూపాయలను జనసేన పార్టీ ఈ యొక్క సభ్యత్వం ద్వారా కలిగజేస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకునేలాగా, అలాగే ప్రతి ఏటా చేసిన మాదిరిగా కాకుండా ఈ నాలుగో విడత సభ్యత్వ కార్యక్రమంలో ముఖ్యంగా ఎవరైనా ఒక వ్యక్తి యాక్సిడెంట్కి గురై మరణిస్తే 5 lakhs, అలా కాకుండా యాక్సిడెంట్కి గురైనప్పటికీ కూడా తన పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మంచానికే పరిమితమైనప్పుడు అలాంటి వ్యక్తికి కూడా 2.5 లక్షల రూపాయల బీమాను జనసేన పార్టీ కల్పిస్తూ ఉంది. ముఖ్యంగా ఇలాంటి ప్రమాదంలో కేవలం దెబ్బలు తగిలి ఆసుపత్రి పాలైనట్టే అలాంటి వ్యక్తులు కూడా 50,000 రూపాయల ఖర్చుల నిమిత్తం గత 3 విడతలుగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఇస్తూ ఉన్నారు. మనం ఇచ్చే 500 కాదు, ఆయన తన సొంత కష్టార్జితాన్ని నుండి కూడా మరి కొంత దానికి యాడ్ చేసి ఇవాళ తన పార్టీ క్రియాశీలక సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ మహత్తర అవకాశాన్ని కలిగజేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయలేనటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని జనసేన పార్టీ ద్వారా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా జనసేన పార్టీ శ్రేణులకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా